మన కొత్త లేడీ విలన్ యామిని అయితే రాజుకి అయితే వాయిస్ మెసేజ్ అయితే పంపిస్తుంది అనమాట. హాల్లో స్పెషల్ గిఫ్ట్ ఉంది, ఎవరు చూడకముందు వెళ్ళి చూడని చెప్పేసి చెప్తుందనమాట. అందులో ఇక రాజు అయితే కంగారుగా హాల్లోకి అయితే వెళ్ళి చూస్తాడు. అక్కడ కాలేజీలో యామిని రాజు కలిసి దిగిన ఫోటోలు ఒక్కొక్కటిగా పేర్చి అయితే ఉంటాయి అనమాట. అవి చూసి రాజు అయితే షాక్ అయిపోతాడు. మన గతం నీ దారి పొడవునా కనిపిస్తుందా? ఈ గతాన్ని నీ భార్య చూస్తే ఏమవుతుంది? నీ ఇంట్లో వాళ్ళు చూస్తే ఏమనుకుంటారు? అందరూ నిద్ర లేవకుండానే గతాన్ని నిద్రపుచ్చు, లేకుంటే నీ భవిష్యత్ అంతా గందరగోళంగా మారిపోతుందని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. ఇక ఒక్కొక్క ఫోటో ఏరుతూ ఉంటాడనమాట రాజు. ఇంతలో సుభాష్ రాగానే ఫోటోలను అయితే పక్కన పెట్టుకొని సోఫాలో అయితే కూర్చుంటాడనమాట రాజు. ఇక సుభాష్ అయితే వచ్చి ఆడు జరగరా అని చెప్పేసి అనగానే, లేదు డాడీ మీరే వెళ్ళి అక్కడ కూర్చోండి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇంతలోనే హాల్లోకి అయితే అందరూ వస్తారనమాట. ఏంటండి ఇంత త్వరగా లేచారని చెప్పేసి కావ్య అడగగానే మళ్ళీ నిద్రొస్తే పడుకుంటానని చెప్పేసి సమాధానం అయితే చెప్తాడనమాట. సుభాష్ అయితే కాస్త జరగరా అని చెప్పేసి అనగానే రాజు అయితే జరగడనమాట. వీపు కాస్త నొప్పిగా ఉందని చెప్పేసి చెప్తాడు. ఏమైందని చెప్పేసి రుద్రాణి అనగానే ఏం లేదు అన్నీ నీకే కావాలా అని చెప్పేసి అరుస్తాడనమాట. ఇక సుభాష్ అయితే వేరే సోఫాలో వెళ్ళి కూర్చుంటాడనమాట. ఇక ఇందిరాదేవి అయితే కావ్యకి కాఫీ పెట్టి తీసుకురా అని చెప్పేసి చెప్పగానే కావ్య అయితే కిచెన్లోకి అయితే వెళ్తుందనమాట. కిచెన్లో కూడా కావ్య రాజు కలిసి దిగిన ఫోటోలు అయితే ఉంటాయి. ఇంతలో రాజుకైతే హాల్లో దిగిన ఫోటోలు తీస్తే సరిపోతుందా, మరి కిచెన్లో నీ భార్య చూసేవి ఎలా ఆపుతావు అని చెప్పేసి మళ్ళీ వాయిస్ మెసేజ్ అయితే వస్తుందన్నమాట. ఇక అది చదివిన రాజు అయితే కళావతి అని గట్టిగా అరుస్తాడనమాట. అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడిపోతారు. కావ్య అయితే పరిగెత్తుకుంటూ వచ్చి ఏమండి ఏమైంది, నొప్పి ఎక్కువగా అయిందా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. ఫోను ఫోన్ పైన మర్చిపోయానని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక కళ్యాణ్ తీసుకురమ్మని చెప్పేసి ఇందిరాదేవి చెప్పగానే వాడికి ఎలా తెలుస్తుంది నాయనమ్మ అని చెప్పేసి కావ్యనే పంపిస్తాడనమాట ఫోన్ తీసుకురమ్మని చెప్పేసి. మెల్లగా ఫోటోలను అయితే కనపడకుండా పట్టుకుని కిచెన్లోకి అయితే వెళ్తాడనమాట రాజు. కిచెన్లో ఫోటోలు చూసి షాక్ అయిపోతాడు. వాటిని తీసుకుంటూ ఉంటాడనమాట. ఇంకా ఆ ఫోటోలు జేబులో అయితే పెట్టుకుంటాడు. ఇక తర్వాత రాజు ఫోన్ చూస్తూ పైకి వెళ్తుంటే కావ్య వచ్చి ఫోన్ మీ చేతిలో పెట్టుకుని పైకి నన్ను వెళ్ళమంటున్నారేంటి అని చెప్పేసి అడుగుతుందనమాట. మర్చిపోయానని చెప్పేసి పైకి అయితే వెళ్ళిపోతాడనమాట రాజు. ఏమైందమ్మా వాడికి అని చెప్పేసి సుభాష్ అనగానే ఏమో మావయ్య గారు అని చెప్పేసి కావ్య అయితే అంటదనమాట. ఏమవుతుందిరా, నిద్ర సరిగా పోలేదు అందుకే తిక్క తిక్కగా ఉంటుంది, పైగా వీపు నొప్పి అని చెప్పేసి ఇందిరాదేవి అయితే అంటదనమాట. ఏదైనా దాస్తేనే మళ్ళీ కొత్త కథ మొదలవుతుందని చెప్పేసి రుద్రాణి రాహుల్తో అంటూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే యామిని ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్కి అయితే కాల్ చేస్తాడనమాట. మీ హాస్పిటల్లో డ్రగ్ అడిక్ట్ పేషెంట్ యామిని ఉండాలిగా తను అని చెప్పేసి రాజు అనగానే తను క్యూర్ అయింది, డిశ్చార్జ్ అయ్యి ఇంటికి కూడా వెళ్ళిపోయిందని చెప్పేసి చెప్తారు. ఇక రాజు అయితే మళ్ళీ షాక్ అయిపోతాడనమాట. ఎప్పుడు అని చెప్పేసి అనగానే రెండు రోజులు అవుతుంది, మీరు స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఎండి రాజు గారే కదా, మీ గురించి యామిని చెప్పింది, మీరు కాల్ చేస్తారని ఇంటి అడ్రస్ చెప్పమని చెప్పారు, మీ నెంబర్కు యామిని గారు అడ్రస్ పంపిస్తున్నాను చూడండి అని చెప్పేసి అతనైతే చెప్తాడనమాట.
ఇక రాజు అయితే షాక్ అయిపోతాడు. ఇక రాజు నెంబర్కి అయితే యామిని అడ్రస్ అయితే వస్తుందన్నమాట. ఇలా రాజుకైతే షాకుల మీద షాకులు ఇస్తూనే ఉంటుంది ఆ లేడీ విలన్ యామిని. ఇక తర్వాత అయితే కార్ డ్రైవింగ్ చేస్తూ ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ నా జీవితంలోకి యామిని మళ్ళీ ఎందుకు వస్తుంది, నేను కాలేజ్ చదువుకుంటున్న రోజుల్లో నా అనుమతి లేకుండానే ఒక తుఫాన్లా వచ్చావు నా నా దగ్గరికి అని చెప్పేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే మనకి రాజ్ యామిని వాళ్ళ లవ్ స్టోరీ ఫ్లాష్ బ్యాక్ అయితే చూపిస్తారు. యామినితో మొదటి పరిచయం, ఇద్దరు సారీలు చెప్పుకోవడం, ఆ రోజు పరిచయం నా జీవితాన్ని ఇలా మార్చేస్తుందని అనుకోలేదని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక యామిని అయితే తనతో పరిచయం చేసుకోవాలనుకోవడం గురించి రాజు అయితే చెప్తాడు. ఇక రాజు చదువుతూ ఉంటే యామిని వెళ్ళి మాట్లాడిస్తుంది అనమాట. రాజు మాటలకి యామిని నవ్వుతూ మెచ్చుకుంటుంది. ఆడవాళ్ళంటే దూరం అయిపోయి నేను యామినికి దగ్గరయ్యాను, తనకి అట్రాక్ట్ అయ్యాను, తన వైపుకు తిప్పుకునేలా తన మాటలు నన్ను ఒక మాయలా చేసింది, నన్ను లైఫ్లో కూడా ఆ మ్యాజిక్ మూమెంట్ వచ్చిందని చెప్పేసి రాజు అయితే చెప్తాడు. రాజుకి యామిని లవ్ ప్రపోజ్ చేస్తుందనమాట. ఇక రాజు కూడా ఒప్పుకోవడం, మంచి లైఫ్ పార్ట్నర్ దొరికిందని తనతో జీవితాన్ని పంచుకోవాలని డిసైడ్ అయినట్లు రాజు అయితే చెప్తాడనమాట. ఇక ఇద్దరు ప్రేమలో మునిగిపోవటం, కలిసి షికార్లు కొట్టడం, ఇక రొమాంటిక్ అవన్నీ చూపిస్తారనమాట. తక్కువ కాలంలోనే తను చాలా దగ్గర అయిపోతుంది. అదంతా నా అదృష్టం అనుకున్నాను, నేను ఎవరితో మాట్లాడినా తనకు నచ్చేది కాదు, పొసెసివ్ పెరిగిపోయింది, తనలోని శాడిజాన్ని బయట పెట్టడం మొదలుపెట్టిందని చెప్పేసి రాజు అయితే చెప్తూ ఉంటాడు. తనను ప్రేమించి తను ఎంత పెద్ద తప్పు చేసినా మొదటిసారి చూపించింది, ఆ క్షణాన్ని నేను ఎప్పటికీ మర్చిపోలేనని చెప్పేసి రాజు అయితే అనుకుంటూ ఉంటాడనమాట. రాజుతో మాట్లాడిన శైలిపై యామిని అటాక్ చేసినట్లు ఓ ఫ్రెండ్ అయితే వచ్చి చెప్తాడనమాట. దాంతో యామినిని రాజు అయితే కొడతాడు. శైలు నా ఫ్రెండ్ అని చెప్తే నీకు అర్థం కాదా, తన మొహాన్ని పాడు చేసి తన జీవితాన్ని నాశనం చేసావని చెప్పేసి రాజు అయితే అంటాడు. నువ్వు నాతో మాత్రమే మాట్లాడాలి, నాతోనే ఉండాలని చెప్పేసి యామిని అయితే అంటుంది. నీలాంటి శాడిస్ట్ దాంతో నేను ఉండలేను, ఇంకెప్పుడు నాకు కాల్ చేయకు, కలవకు, I hate you అని చెప్పేసి రాజు అయితే వెళ్ళిపోతాడనమాట. అలా తన నుండి దూరంగా వెళ్ళిపోయాను అనుకున్నాను, కానీ తను బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేసిందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఇక రాజుకి యామిని కాల్ చేసి ఇదే లాస్ట్ కాల్ అని కాలేజ్ బిల్డింగ్ పై నుంచి మాట్లాడుతున్నట్టు అక్కడి నుంచి దూకేస్తున్నట్లు చెప్తుంది. నన్ను క్షమించి రాజు, మళ్ళీ ఇలాంటి తప్పు చేయను, నువ్వు సారీ చెప్పి క్షమిస్తేనే బిల్డింగ్ నుంచి దిగుతాను, లేకపోతే దూకేస్తానని చెప్పేసి యామిని రాజుతో అంటూ ఉంటుందన్నమాట. ఇంకా అందరూ యామినిని వద్ద దిగమని అంటారు. ఇక రాజు వచ్చి నీకేమైనా పిచ్చా, ఇలా బెదిరిస్తే ప్రేమిస్తారా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. నా లవ్ యాక్సెప్ట్ చేస్తేనే నేను కిందికి వస్తాను, ఇంకెప్పుడు తప్పు చేయను, సారీ, నేను పది అంకెలు లెక్క పెట్టేలోపు I love you చెప్పాలి, లేకుంటే దూకేస్తానని చెప్పేసి యామిని అయితే నంబర్స్ అయితే కౌంట్ చేస్తుందనమాట. అంతా I love you చెప్పమని రాజుకైతే చెప్తారు. ఇక సరేనని చెప్పేసి ఒప్పుకుంటున్నాను, I love you అని చెప్పేసి రాజు అంటే ఇంకా గట్టిగా చెప్పు అని చెప్పేసి యామిని అయితే అంటదనమాట. ఇక రాజు అలాగే చెప్తాడు. ఇక దాంతో యామిని అయితే కిందికి దిగి వచ్చి రాజుని అయితే హగ్ చేసుకొని I love you అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇంకెంతలో కానిస్టేబుల్స్ అయితే వస్తారు. వాళ్లకు యామినిని అయితే రాజు అయితే అప్పగిస్తాడనమాట. ఏంటిది రాజు అని చెప్పేసి యామిని అయితే షాక్ అయిపోతుంది. మనసు మారే వరకు ఎదురు చూసేదాన్ని ప్రేమ అంటారు, కానీ ఇలా బెదిరించేదాన్ని శాడిజం అంటారు. నువ్వు కిందికి రావడం కోసం అబద్ధం చెప్పాను, ఇప్పుడు చెప్తున్నాను, I hate you.
నీలా ప్రవర్తించే వాళ్ళంటే నాకు అసహ్యం అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. ఎస్ఐ గారు, మా శైలి మీద తనే అటాక్ చేసింది, నన్ను బ్లాక్మెయిల్ చేసి ఆత్మహత్య చేసుకోవాలని చూసింది, తనని అరెస్ట్ చేయండి అని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. నిన్ను వదిలిపెట్టను రాజు, నన్ను మోసం చేశావు, ఎప్పటికైనా నువ్వు నా సొంతం, అలాగే చేసుకుంటాను, నిన్ను ఎవ్వరికీ దక్కనివ్వను, I love you so much అనుకుంటూ యామిని అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక ఆ రోజుతో యామిని చాప్టర్ క్లోజ్ అయిపోయింది అనుకున్నాను, కానీ తను మత్తు పదార్థాలకు బానిస అయింది, నన్ను రోజుకో రకంగా టార్చర్ పెట్టడం మొదలుపెట్టిందని చెప్పేసి రాజు అయితే గతాన్ని గుర్తు చేసుకుంటా ఉంటాడు. తనను ఎలా దూరం చేసుకోవాలో అర్థం కాలేదు. ఇంట్లో వాళ్ళకి చెప్తే బాధపడతారని ఎవరికి చెప్పకుండా సైలెంట్గా ఉండిపోయాను. ఓ రోజు మా హాస్టల్కి వచ్చి చచ్చిపోతానని బెదిరించిందని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక రాజు హాస్టల్లో చీకట్ చేసుకుని యామిని అయితే ఉంటుందన్నమాట. నువ్వు నా లవ్ యాక్సెప్ట్ చేయ చెప్పేసి యామిని అనగానే రాజు అయితే ఒప్పుకుంటాడనమాట. లాస్ట్ టైం చేసినట్లు మోసం చేద్దాం అనుకుంటున్నావా, ప్రామిస్ చేయని చెప్పేసి యామిని అయితే అంటది. లేదు అలా చేయను, ప్రామిస్ అని చెప్పేసి యామినికి ఫస్ట్ ఎయిడ్ అయితే చేస్తాడనమాట రాజు. నువ్వంటే నాకు ఎంత ఇష్టమో మాటల్లో చెప్పలేను, నేను మా పేరెంట్స్ని వదిలేసి వస్తాను, నువ్వు కూడా అలాగే వచ్చేయి, మనుషులు లేని చోటికి వెళ్ళి బతుకుదా అని చెప్పేసి యామిని అయితే అంటుంది. అంటే అడవిలో బతుకుదామా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఏం దొరికితే అది తనని చచ్చేదాకా ఇద్దరమే బతుకుదాం, పిల్లలు కూడా వద్దు, పిల్లలు పుడితే వాళ్ళ మీద కూడా ప్రేమ పుడుతుంది, అది నాకు ఇష్టం లేదు, నా ప్రేమ మొత్తం నీకే సొంతం కావాలి, నేను నీ ఒళ్ళోనే చనిపోవాలని చెప్పేసి యామిని అయితే చెప్తుందనమాట. సరే అవన్నీ మర్చిపోయి నువ్వు ప్రశాంతంగా ఉండు, పద హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పేసి రాజు అయితే తీసుకెళ్తాడు. ఆ రోజు నాకు అర్థమైంది ఏంటంటే యామిని నన్ను విడిచిపెట్టదు, ఎప్పుడు ఎలా ప్రవర్తిస్తుందని చెప్పేసి భయం వేసింది. అందుకే తనకు చెప్పకుండా దూరంగా వెళ్ళిపోయాను. నేను ఎక్కడ ఉంటున్నానో కూడా చెప్పకుండా నా అడ్రస్ మొత్తం కాలేజ్ నుంచి తీసేశాను. కానీ తను మత్తు పదార్థాలకు బానిసైందని చెప్పారు. వాళ్ళ అమ్మా నాన్న తనను ఫారెన్ ట్రీట్మెంట్కి పంపించారని, మెల్లమెల్లగా కోలుకుంటుందని, ఇక నుంచి తన గురించి ఆలోచించడం మానేశానని చెప్పేసి రాజు అయితే అంటూ ఉంటాడనమాట. ఇన్నేళ్ల తర్వాత మళ్ళీ తనే నాకెందుకు ఫోటోలు పంపించింది, నాతో ఎందుకు మాట్లాడాలనుకుంటుందని చెప్పేసి రాజు అయితే ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇక మన కావ్యనేమో ఇందిరాదేవి, నువ్వు ఎప్పుడు ఇంటి పనులు చేస్తూ చేస్తూ అలసిపోతున్నావు, ఇక నుంచి ఇంటి పనులు పక్కన పెట్టి నువ్వు తల్లి అవడం గురించి ఆలోచించని చెప్పేసి సలహా అయితే ఇస్తుందనమాట. ఇదే ప్రశ్న వెళ్ళి మీ మనవణ్ణి అడగండి అని చెప్పేసి కావ్య అయితే అంటది. ఇక తర్వాత సీన్లో అయితే యామిని రాజుని కలిసి మళ్ళీ మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని చెప్పేసి అనగానే కళావతి నా జీవితం లైఫ్ లాంగ్ నేను తనతోనే కలిసి ఉంటాను, మళ్ళీ నా లైఫ్లోకి రావడానికి ట్రై చేయకని చెప్పేసి రాజు అయితే వార్నింగ్ ఇస్తాడు. అది ఉన్నందుకే నన్ను కాదంటున్నావు, మరి కళావతిని శాశ్వతంగా దూరం చేస్తా అని చెప్పేసి ఇక యామిని అయితే విరక్తిగా నవ్వుతూ ఉంటుందన్నమాట. అంటే తర్వాత యామిని కావ్యని చంపడానికి ప్లాన్ వేస్తుందని అర్థం అనమాట. మరి నెక్స్ట్ ఏ విధంగా రాజు అయితే ఆ యామిని టార్చర్ నుంచి తట్టుకుంటాడు, ఏ విధంగా కావ్యని కాపాడుకుంటాడు అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you friends.